హాయ్ హలో అండి, welcome back to Mee Andhra Poradu channel. So ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో వాతావరణం అయితే చాలా చాలా చల్లగా ఉంది, వర్షం పడుతూ. సో నేను ఇంట్లో ఇడ్లీ పిండి కానీ అట్టు పిండి కానీ ఉంట ఉంటుంది కదండి, సో వాటితో నేను పునుగులు తయారు చేయబోతున్నా. సో దోశ పిండిలో ఉంటే పునుగులు తయారు చేయబోతున్నా అండి. సో వేడివేడిగా చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి పునుగులు. సో నేనైతే ఇక్కడ ఇంకా ఆనియన్స్ సన్నగా తరుగు పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు కూడా తరిగేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి అండ్ పిండి. సో ఇప్పుడు వీటిని నేను మిక్స్ చేసేసి చూపిస్తా. సో ఇందులో పిండిలో ఇవన్నీ వేసేసుకున్నాను అండి నేను. పిండిలో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకున్నా అండ్ జీలకర్ర. అండ్ ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాను. అండ్ సాల్ట్ అండి, అంటే పిండిలో ముందే కలిపి ఉంది, ఇప్పుడు కొంచెం యాడ్ చేసా అంతే సాల్ట్ని. ఇప్పుడు మనం వీటిని బాగా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. సో పిండి అనేది ఇలా బాగా బాగా మిక్స్ చేసేసుకున్నా. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అలా ఒక ten to five minutes five to ten minutes అలాగా మూత పెట్టేసుకుని ఉంటే నాంత పిండి బాగా పునుగులు భలే వస్తాయండి. సో వెదర్ కూడా చాలా చల్లగా ఉంది వాతావరణం. ఎవరైనా పకోడీ వేసుకుంటారు, కానీ నేను పిండి ఇంట్లో పిండి ఉంది కదా, సో దాంతో పునుగులు వేస్తున్నా. సో ఇంకా ఇక్కడ మన పునుగులకి పిండి రెడీ అయిపోయింది. వేడి వేడి పునుగులు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత పిండి ఎంత నానితే అంత మంచి పునుగులు వస్తాయి కదా. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం. సో ఇంకా ఎక్కడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నా హీట్ అయిందో లేదో జస్ట్ చూద్దాం. ఇంకా ఆయిల్ అయితే ఇక్కడ హీట్ అయింది. మనం ఇంక పునుగులు వేసేసుకుందాం. ఇదిగోండి నేను వేసిన ఫస్ట్ వాయి పునుగులు ఇలా వచ్చినాయి, బాగానే వచ్చినాయి.